Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము పదిహేడవ అధ్యాయము రెండవ వచనము. నాకును నీకును నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు అబ్రహాంతో నిబంధన చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని వాగ్దానం చేస్తున్నాడు. అవును, ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనంతో పోల్చి చూసినట్లయితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు అబ్రహాంతో చేసిన వాగ్దానాన్ని ఆయన నెరవేర్చాడు. ఆయన విశ్వాసులకు తండ్రిగా ఆయన యొక్క పేరు నిలిచినది. కనుక పిల్లరా, ఆ రీతిగానే ఈనాడు ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకొక వాగ్దానము చేస్తున్నాడు. దేవుడు తన నిబంధన మనతో స్థిరపరుస్తాడు. ఆ ప్రకారంగా ఆయన నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.